చూసారు కదా ఫ్రెండ్స్, గంగమ్మ జాతరలో అయితే ఉన్నాము. ఇక్కడ మా వాళ్ళు షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇది lakkireddeypalliganamajathara అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. శివరాత్రి పోయిన అమావాస్య రోజు పోయిన తర్వాత అయితే జాతర అయితే జరుగుతుంది. చూసారు కదా, చాలా భారీగా అయితే ఇక్కడ అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ జాతర అయితే జరుగుతుంది. అంగళ్ళు గింగళ్ళు ఎలా ఉన్నాయంటే సూపర్ సూపర్గా అయితే ఉన్నాయి. మా వాళ్ళు ఇక్కడ షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారు కదా, షాపింగ్ చేస్తూ ఉన్నారు, గాజులు అవి ఇవి. ఇప్పుడే దర్శనానికి అయితే వెళ్ళి లోపల టెంకాయ అయితే కొట్టేసి వచ్చాము లోపల పోయి. అదే అన్నమాట. కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జాతర అయితే అంగరంగ వైభవంగా అయితే జరుగుతూ ఉంది. మనకు టెంపుల్ వచ్చేసి గంగమ్మ టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఇదే అన్నమాట గంగమ్మ టెంపుల్. మేము ఇప్పుడు ఆటోలో అయితే వచ్చాము, జాతరకైతే ఆటోలో వచ్చాము. మీరు కూడా వచ్చింటే కంపల్సరీ కామెంట్ చేయండి. గంగ జాతర, lakkireddeypalliganamajathara. ఓకే, చూశారు కదా, చాలామంది క్రౌడ్స్ అయితే ఉన్నారు. ఓకే, మా పిల్లలు వచ్చేసి పీకలు అయితే కొన్నారు. ఊపండ్రా, ఊపురా, ఊపు, నువ్వు ఊపురా. రే యశ్వంత్ ఊపు. మా నాయన అయితే ఆరంగాడ చైర్లో అయితే కూర్చొని ఉన్నాడు బా. చూశారు కదా, వీళ్ళైతే షాపింగ్ చేస్తూనే ఉన్నారు. మా వాళ్ళు వచ్చేసి గాజులు అవి ఇవి షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. గాజులు అయితే ఇక్కడ చాలా రకాలైతే గాజులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మా వాళ్ళు గాజులు అయితే ఎవరెవరు బిజీలో అయితే వాళ్ళైతే ఉన్నారు. ఓకే, అదే అన్నమాట. చూశారు కదా, వీళ్ళైతే గాజులు అయితే తీసుకుంటా ఉంటారు. ఏం కావాలా? డబ్బులు అయితే కావాలని అడుగుతూ ఉంటారు. మా భార్య, మా అమ్మ, మా చెల్లెలు. అదే అన్నమాట. గాజులు అయితే వ్యాపారం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా పిల్లోళ్ళు అయితే పీక తీసుకున్నారు. సూపర్గా ఉన్నారు బా అందరూ. మా వాళ్ళు అయితే చూడండి, అందరూ ఎట్లుండారో. జాతరకైతే వచ్చాము. ఓకే, ఇక్కడ అంతా మా వాళ్ళు అయితే చాలా మంది అయితే ఉన్నారు బా ఇక్కడ వచ్చేసి. ఓకే, అదే అనమాట. ఊపురా, ఊపురా, ఊపు పోయి ఊపు.
ఈ లుంగి చలికి చలి పడుతుందని లుంగి తెచ్చుకున్నా. ఈడేం చలి పట్టలే, జనాలు అయితే ఎక్కువ ఉండారు. జనాలు ఎక్కువ ఉండడం వల్ల చలి అయితే పట్టలేదు, బాగా ఉక్క అయితే పోస్తుంది మాకు వచ్చేసి. మీరు కూడా కామెంట్ అయితే చేయండి. అదనమాట గంగమ్మ జాతర, lakkireddeypalliganamajathara జాతర అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఇక్కడ దాదాపు అంటే ఈరోజు ఒక 10,000 ఏటలు అయితే జరిగి ఉంటారు, ఉంటారు, ఆడే ఉంటారులే, ఆడపోతులే. 10,000. ఎవరు ఏడపోతులు ఆడే ఉంటారులే. 10,000 ఏటలు అయితే జరిగింటాయి ఈ బుద్ధు తెగింటాయి అబ్బా ఈ గంగమ్మ జాతరలో వచ్చేసి. ఓకే, ఇంకా ముందుకైతే వెళ్దాము. చెప్పురా రే, హాయ్ చెప్పు. అందరూ హాయ్ చెప్పండి, మొత్తం అందరూ హాయ్ చెప్పు. నువ్వు చెప్పు హాయ్ శిరీష. అందరూ హాయ్, అందరూ హాయ్ హాయ్. ఈడ మా నాయన కూడా జాతరకు అయితే వచ్చాడు. ఎన్నేళ్ళు ఉంటాయి నీకు? 63 ఏళ్ళ వయసులో కూడా గంగమ్మ జాతరకు అయితే వచ్చినాడు. ఎట్టుంది జాతర?
బ్రహ్మాండంగా ఉంది.
ఆ?
బ్రహ్మాండంగా.
జాతర అయితే బ్రహ్మాండంగా ఉండదు అని చెప్తున్నా. ఎన్నేళ్ళ నుంచి వస్తున్నా ఇక్కడ?
15 రోజులు వస్తున్నాను.
10 ఏళ్ళ నుంచి మా నాయన అయితే జాతరకి అయితే వస్తున్నాడు అని చెప్తున్నాడు. ఓకే, హాయ్ చెప్పు. ఓకే, సర్లే. ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడ పీకలు, మాస్కులు చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ రంగురంగుల మా ప్రసాద్ చూడు ఊపుతా ఉన్నాడు. చాలా అంగరంగ వైభవంగా అయితే ఉంది అబ్బా. అంగళ్ళు అయితే చాలా జబర్దస్త్గా అయితే అంగళ్ళు అయితే వస్తాయి ఇక్కడ. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ జనాలు తప్పించుకుంటే మళ్ళీ ఇంకా వాళ్ళు కనుక్కోలేరు. జాతర అయితే చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతూ ఉండాది. lakkireddeypalliganamajathara. అక్కడ మనకు దూరంగా వచ్చేసి జాయింట్ వీల్ కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా, అది జాయింట్ వీళ్ళు అది అన్నమాట. ఓకే, చాలా బాగా అయితే జరుగుతుంది. ఇక్కడ దీపాలు చాలా వైభవంగా అయితే జాతర అయితే జరుగుతూ ఉంది. ఓకే, కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయాలబ్బా. ఇక్కడే అన్నమాట అనంతపురం గంగమ్మ జాతర. ఓకే, ఇక్కడ జాతరలో వచ్చేసి స్వీట్లు అయితే ఫేమస్ అన్నమాట. చూశారు కదా, పిల్లలకు బొమ్మలు, ఇట్లా స్వీట్లు అయితే చాలా బాగా అయితే ఉంటాయి. ఇక్కడ చూశారు కదా స్వీట్లు, అంతా చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది జాతర మొత్తం కూడా. ఇంకా మా వాళ్ళు షాపింగ్ అయితే ఇంకా అయిపోలేదు, ఇంకా వాళ్ళు షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అదే అనమాట. గంగమ్మ జాతరలో కంపల్సరీ వీడియోకి అయితే లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, మా వాళ్ళు అయితే స్టీలు గిన్నెలు అయితే కొంటూ ఉన్నారు.
140 రూపాయలు అయితే చెప్తున్నారు అది. చూశారు కదా, ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది సంత వచ్చేసి. ఉండండి, పదంలే, మా వాళ్ళు తొందరపడుతున్నారు బా. ఉండండి, ఉండండి, పదం. యాడ రికార్డ్ డాన్స్? చూశారు కదా, ఇక్కడ ఆడోళ్ళు వచ్చేసి డబ్బులు అయితే <laughs> కలెక్షన్ చేస్తున్నారు జాతరలో వచ్చిన వాళ్ళను. వాళ్ళు వచ్చేసి ఇది ఆనవాయితీ అన్నమాట. ఇక్కడ సంతలో వచ్చేసి ఎవరినన్నా అట్లా పట్టుకొని వాళ్ళు డబ్బులు అయితే వసూలు చేస్తూ ఉంటారు లేడీస్ వచ్చేసి. చూశారు కదా, వసూలు అయితే చేస్తూ ఉంటారు. అది ఓకే. జాతరలో వచ్చేసి ఎంత చాలా బాగా అయితే చేస్తూ ఉంటారు. ఓకే, వీళ్ళు ఇంకా ఏం మా షాపింగ్ చేస్తానే ఉన్నారు బా. ఇంకా కానివ్వండి, గబనా షాపింగ్ చేస్తానే ఉన్నారు. ఇక్కడైతే చూసారు, గాజులు దగ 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 మెరుస్తూ ఉన్నాయి బా. నిజంగా చాలా అందంగా అయితే ఉన్నాయి. సంతలో వచ్చేసి దగదగ మెరుస్తూ ఉన్నాయి. చూసారు కదా, జాతరలో వచ్చేసి ఇలా పటాకులు అయితే కాలుస్తూ ఉంటారు. చూస్తారు కదా ఎట్లున్నాయో. ఎక్కువ నల్లమందు అయితే జాతరలో అయితే ఎక్కువ కాలుస్తారు అనమాట. వీళ్ళు మా వాళ్ళు మళ్ళీ షాపింగ్ ఏవో గొలుసులు ఏవో కొంటా ఉంటారు.
చూశారు కదా, జాతర అంటే మామూలుగా ఉండదు. ఇలా యువకులు ఊలలు కేకల మీద అయితే ఉంటుంది. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసము. ఓకే, జాతర అయితే ఎలా ఉందో ఒకసారి మీ కామెంట్ రూపంలో అయితే తెలపండి. చూశారు కదా. ఓకే మరి, బాయ్.